Nandyal జిల్లా ముచ్చుమర్రిలో బాలికపై అత్యాచారం హత్య కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. నాలుగు రోజులుగా ముచ్చుమర్రి ఎత్తిపోతల కాలువలో గాలిస్తున్న బాలిక మృతదేహం దొరకలేదు. దీంతో మరో కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. నిందితులైన ముగ్గురు మైనర్లను ముచ్చుమర్రి సమీపంలోని పొలాల్లోకి తీసుకువెళ్లి ప్రశ్నించారు పోలీసులు. విచారణలో రెండు వేర్వేరు స్థలాలను చూపించారు నిందితులు. నిందితులు చూపించిన స్థలాల్లో బాలికను పూడ్చిపెట్టారా అనే అనుమానంతో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఈ ఘటనలో బాలుర పాత్ర మాత్రమే ఉందా, ఇంకా ఎవరైనా ఉన్నారా అనే కోణంలోనూ విచారణ జరుపుతున్నారు. నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో బాలికపై అత్యాచారం హత్య కేసులో దర్యాప్తు అయితే ఇంకా కొనసాగుతోంది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్ లో ఉన్నారు. చంద్రశేఖర్,
స్వాతి, ఇప్పుడే అందిన తాజా సమాచారం, ముచ్చుమర్రిలో మైనర్ బాలికలు ముగ్గురు చూపించిన ప్రాంతాల్లో ఒక ప్రాంతంలో ఇప్పుడే పోలీసు అధికారులు జే జేసీబీని తీసుకొచ్చారు. ఆ ప్రాంతాన్ని శుభ్రం చేస్తున్నారు. అంటే మనం ఇన్ని ఇన్ని రోజుల పాటు ఆ బాలురు కే అంటే కెనాల్లో అప్రోచ్ కెనాల్లో మృతదేహాన్ని పడేశామని చెప్పడంతో అక్కడే నాలుగు రోజుల పాటు బృందాలు గాలించాయి. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, స్థానిక మత్స్యకారులు అందరూ కూడా అక్కడే గాలించారు. అయితే నాలుగు రోజులు గాలించినా అక్కడ మృతదేహం దొరకలేదు. అయితే తాజాగా ఇవాళ పోలీస్ అధికారులు ఆ ముగ్గురు మైనర్ మైనర్ బాలురను ఇవాళ సాయంత్రం తీసుకువెళ్లి ముచ్చుమర్రిలో రెండు ప్రాంతాల్లో ఆ బాలురు చూపించిన ప్రాంతాలకు తీసుకువెళ్లారు. ఆ ప్రాంతాల్లోని ఒక ప్రాంతంలో అంటే పాత ముచ్చుమర్రికి శివారు ప్రాంతంలో ప్రస్తుతం జేసీబీతో శుభ్రం చేస్తున్నారు. అంటే దీన్ని బట్టి చూస్తే బహుశా ఆ బాలురు మృతదేహాన్ని అక్కడ కాలువలో పడేయకుండా ఇక్కడ పూడ్చిపెట్టారనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరోవైపు బాలిక తల్లిదండ్రులు, బంధువులు తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. నిన్న నందికొట్కూరులో రోడ్డుపై బైఠాయించారు, విద్యార్థి సంఘాలు ఆందోళన చేశాయి, బంధువులైతే తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ కూడా నందికొట్కూరు విద్యా సంస్థల బంద్కు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ విద్యా సంస్థలు, ప్రైవేటు విద్యా సంస్థలు అన్నీ కూడా మూసివేశారు. అట్లాగే ముచ్చుమర్రిలో బాలిక బంధువులు పోలీస్ స్టేషన్ ముట్టడించే ప్రయత్నం కూడా చేశారు. అయితే పోలీసు అధికారులు వారికి నచ్చజెప్పి పంపారు. ఇవాళ రాత్రికి ఏదో ఒక నిర్ణయం వచ్చే అవకాశం ఉంది, ఏదైనా సమాచారం వచ్చే అవకాశం ఉంది, క్లూస్ దొరుకుతున్నాయి, వాటి ఆధారంగా బాలిక మృతదేహం గుర్తించే అవకాశం ఉందని బంధువులకు నచ్చజెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది సంచలనం సృష్టించింది. తొమ్మిదేళ్ల చిన్నారిని మైనర్ బాలురు, వారు కూడా పదిహేళ్ళ పదిహేనేళ్ల లోపు వారే ఇద్దరు, మరొక బాలుడైతే మరీ తొమ్మిది సంవత్సరాల బాలుడే. ఆ ముగ్గురు అత్యాచారం చేసి హత్య చేశారన్న సమాచారంతో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎందుకు ఈ విధంగా తయారవుతుంది, మైనర్ బాలురు ఈ ఇలాంటి ఘాతుకానికి పాల్పడడం ఏంటన్న ప్రశ్న తలెత్తోంది.
right
మొత్తం మీద ఈ కొత్త కోణంలో పోలీసులు చేస్తున్న దర్యాప్తు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఇవాళ రాత్రికి లేదా రేపు ఉదయానికి బాలిక మృతదేహం వెలికి తీసే అంటే బయటపడే అవకాశం ఉంది. Swathi.
Right Chandrasekhar, thank you.